తలకాయ పిచ్చెక్కిపోతుంది వీడి దెబ్బతో నాకు. వీడిని ఎట్ట చేయాలి నేను? ఇంట్లో చూస్తేమో బుద్ధిగా చదువుకుంటానే కనిపిస్తాడు, బయట కూడా ఏడా అల్లరి చేసినట్టు కూడా కనిపించడు. ఆ అమర్నాథం గాడేమో తిట్టింది తిట్టకుండా తిడుతున్నాడు. అసలు ఇది ఏం చేసిండు వాడిని? నాతో కూడా సరిగా మాట్లాడట్లేదు అమర్నాథం ఈ మధ్య. నన్ను చూసినప్పుడల్లా ఈయన్ని తిడుతున్నాడు. అట్ట కూడా మనోడు బుద్ధిమంతుడే. అసలు ఏం చేసి వచ్చిండు వాళ్ళని ఈడు? కనుక్కుంటే పొద్దులే, అడగదాం.
ఆ బిల్డప్ ఏంట్రా?
ఏందబ్బయ్యా చదువుతుండా?
చదివేదే లేదో కనపడట్లా ఈడ.
కనిపిస్తుందిరా, కనిపిస్తుంది. నువ్వు చదివేది కనిపిస్తుంది, ఆ ఊళ్ళో వాళ్ళు నిన్ను తిట్టే తిట్లు వినిపిస్తుండయి.
ఎవరు నన్ను తిట్టేదే?
ఎవరంటే ఎవరికేం చేసి వచ్చి నువ్వు? ఆ పక్కింటి అమర్నాథం తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నాడు నిన్ను. నన్ను చూసినప్పుడల్లా వాడికి అదే పని అయిపోయింది. అసలు ఏం చేసి నువ్వు వాడిని? నువ్వు
వాడు నన్నెందుకు తిడతాడా?
నిన్ను తిట్టక నన్ను తిడతాడనే, నన్ను తిడితే నేను నీకు వచ్చి చెప్తున్నట్టు ఉంది ఇప్పుడు. చెప్పరా చెప్పరా ఏం చేసి నువ్వు వాళ్ళని?
అసలు నేనేం చేశానన్న వాళ్ళని?
ఏం చేయకపోతే ఎందుకు తిడుతున్నట్టు నాకు తెలియాలా?
ఏంది నేను అసలు నాకు అసలే మొదలు ఎగ్జామ్స్ డిస్టర్బ్ చేయబాకు నన్ను.
నేను డిస్టర్బ్ చేయటం కాదురా అయ్యా, నువ్వేమో ఊళ్ళో వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి వస్తావు, ఈడకొచ్చి ఏం తెలియనట్టు నన్ను డిస్టర్బ్ చేయమాక నన్ను డిస్టర్బ్ చేయమాక అంటావు.
అన్న నీకేం తెలుసు అసలు? అమర్నాథం వాళ్ళ భార్యకు ఒకటే తగు. మొన్నెట్టే చదువుతున్నానా, వాళ్ళ ఇంట్లో నుంచి పెద్ద పెద్ద అరుపులు. అసలు ఏమైందని వెళ్ళా, వాళ్ళు కొట్టుకునేంత పని ఇందాడ.
ఆహా, వాళ్ళు కొట్టుకుంటుంటే నువ్వు అడ్డం తీయడానికి పోయా అంటే మన ఊళ్ళో పెద్ద మనిషి కదా పాపం, సర్పంచ్ అయిపోయా మరి.
సర్పంచ్ అవసరం లేదులే, ఏం జరుగుతుందని వెళ్ళా, నాకు తెలిసిన ఒక మాట చెప్పా అంతే.
ఏం మాట?
చూడండి అమర్నాథం అంకుల్, సంసారంలో ఎన్ని మా మావులే, ఎవరొకరు సర్దుకొని పోతుండాలా అన్న.
దాంట్లో తప్పేముంది?
అమర్నాథ్ అంకుల్కి ఏమర్థమైందో తెలియదు కానీ వారి భార్యకి మాత్రం క్లియర్గా అర్థమైంది నేను చెప్పిన మాట.
ఏమని? ఏం మాట?
బట్టలు సర్దుకొని సూట్ కేసులో పట్టుకొని వెళ్ళిపోయింది.